మానస న్యూస్కి స్వాగతం. సికింద్రాబాద్ కలసీగూడలో రామలింగేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున శివనామ స్మరణతో స్వామివారిని దర్శించుకుని శివునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ ఫౌండర్ ట్రస్ట్ గుమ్మిడెల్లి శ్రీనివాస్, గుమ్మిడెల్లి రవీందర్ మరియు శైలేష్, కార్తీక్, అర్చకులు అమర్నాథ్ శర్మ, గోపాల్ శర్మ పాల్గొన్నారు. Manasa news reporter Rajalingam.
Police station S I గారు తెలుసు. నైట్ డ్యూటీ అవును, రండి. కోపించా కోపించా కోపించండి, ఇక్కడ రండి.
నమో నమ
చుట్టాలే ఉన్నారు. ఎవడున్నాడు అక్కడ? సెటు కొంచెం వాళ్ళని అందిమని చెప్పాడు. కొబ్బరికాయ వీళ్ళ నలుగురు.
నమో నమ
సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ యొక్క శివరాత్రి సందర్భమున మహోత్సవంగా ఈ యొక్క రామలింగేశ్వర స్వామి దేవాలయము, ఇది యొక్క కలాసిగూడ కలాసిగూడ దగ్గర ఈ యొక్క రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. దీన్ని మరొక పేరు గాయత్రి దేవాలయం అని ఉంటుంది. దీనికి అనుకూలంగా లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం ఉంటుంది. ఈ యొక్క దేవాలయం కంబైన్డ్గా ఉంటుంది. ఈ యొక్క ఈ యొక్క శివరాత్రి సందర్భమున మహా అందరితో భక్తజన సందర్భ అందరు భక్తజనులతో కలిసి పూర్ణ ఫలము అంటే కొబ్బరి బోండంతో కూడిన అభిషేకము, లింగోద్భవ కాలము అంటే లింగము ఉద్భవించే సమయము, ఈ యొక్క బ్రాహ్మ్యము, ఈ యొక్క సకృత రుద్రాభిషేకాలు, ఇంకొకటి అర్చన మహా అలంకారము అర్చనతో కూడి ఈ యొక్క దేవాలయం గత వంద సంవత్సరాల నుంచి ఈ యొక్క వేడుకగా ఈ యొక్క శివరాత్రి చేస్తున్నారు. గత మూడు తరాలుగా ఈ యొక్క అర్చకులు అమరనాథ్ శర్మ గారు, వారి కుమారులు ఇప్పుడు ఇతఃపూర్వం వాళ్ళ పితృ వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి ఈ యొక్క దేవాలయము చేస్తున్నారు. ఈ యొక్క ఆలయ సిబ్బంది గారు ఈ యొక్క అర్చకులతో సహకారంతో విశేషంగా భక్తులు అంటే అర్చకులే చేసే కార్యక్రమం కాకుండా అందరికీ ఈ యొక్క అనుగ్రహం కలగాలి అని చెప్పి అందరితో అభిషేకాలు చేపిస్తున్నారు. ఈ యొక్క దేవాలయ కమిటీ ఈ యొక్క దేవాలయ కమిటీ చైర్మన్ గారు గుమ్మిడెల్లి శ్రీనివాస్ గారు, వారు ఈ యొక్క అర్చకులు కలిసి ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఈ యొక్క దేవానుగ్రహం కలగాలి, మనము బాగుండాలి, అందులో భక్తులు ఉండాలి, భక్తుల భక్తులతో పాటు మన కుటుంబాలు బాగుండాలి అని చెప్పి ఈ యొక్క దేవాలయ సిబ్బంది ఏర్పరిచారు. శుభం.